సాత్వికము అనే మాటకు అర్థం ఏంటి? కీడును సహించే గుణం కలిగి ఉండటం. కీడును సహించే గుణం కలిగి ఉన్నప్పుడు మనం ఎవరిని దూషించం, మనం ఎవరి మీద జగడమాడం, మనము శాంతము కలిగి ఉంటాం. నిన్ను గూర్చి నీ పక్కనే మాట్లాడుకుంటున్నా, తిట్టుకుంటున్నా, అసహ్యంగా చెప్పుకుంటున్నా విన్నన్నట్టు శాంతంగా ఉంటాం. ఈ సాత్వికం మన ప్రభువులో ఉంది కనుక ఆయన ఎవరి మీద ఎవరిని దూషించలేదు, ఎవరి మీద జగడమాడలేదు, అన్ని పరిస్థితుల్లో శాంతంగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనలో ఈ సాత్వికం ఉంది కాబట్టి తనను సిలువ మరణమునకు అప్పగించటానికి వచ్చిన ఇస్కరియోతు యూదాని ఏమని పిలిచాడు? స్నేహితుడా అని పిలిచాడు. ఏంటి స్నేహితుడా, నువ్వు వచ్చిన పని కానీ అన్నాడు. రేయ్ స్నేహితుడా, నువ్వు వచ్చిన పని ముగించు కానీ అన్నాడు. ఈ సాత్వికం మన ప్రభువులో ఉంది కాబట్టి తనను అప్పగించబోతున్నాడు అన్న సంగతి తెలుసు కూడా 12 మంది శిష్యుల్లో అతడి పాదాలు కూడా ఆయన కడిగాడు. అంతా తెలిసి అంతము వరకు ప్రేమించాడంటండి. చూడండి ఆ మాట, యోహాను సువార్త 13వ అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త 13వ అధ్యాయం మొదటి వచనం.
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చిందని
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు
యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న తన వారిని ప్రేమించి
ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని వారిని
వారిని అంతము వరకు ప్రేమించెను. అంతము వరకు ప్రేమించెను.
అంతము వరకు ప్రేమించాడండి. ఇస్కరియోతు యూదాను సైతం కూడా ఆఖరి వరకు ప్రేమించిన వాడు సాత్వికుడు ప్రభువైన యేసుక్రీస్తు. స్తోత్రం. అంతా ఎరిగి, ఆ వచనంలో ఎంత మాట ఉంటుందో చూడండి. అంతా ఎరిగి ఆయన వెళ్ళవలసిన గడియ వచ్చిన సంగతి ఎరిగి అంతము వరకు ఆయన వారిని ప్రేమించాడు. ఈ 13వ అధ్యాయంలోనే యేసు ప్రభు 12 మంది శిష్యుల అపుస్తలుల పాదాలు కడిగాడు. అందులో ఎవరున్నాడు? ఇస్కరియోతున్నాడు. యేసయ్యను అప్పగిస్తాడని ఆయనకి తెలుసు. ఆ రోజు బేరమాడుకొని వచ్చి కూర్చున్నాడు. ఈ 13వ అధ్యాయం యోహాను సువార్త 13వ అధ్యాయంలో ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకులతో బేరమాడుకొని వచ్చి కూర్చున్నాడు. ఆయన అప్పగించబోతున్నాడన్న సంగతి తెలిసి ఆయన్ని ప్రేమించాడు. ప్రేమించటమే కాదండోయ్, అతని పాదాలు కూడా ఆయన కడిగాడు. ఇది కదా సాత్వికం, ఇది కదా సాత్వికం అంటే. మరొక మాట చెప్పున, మేకులతో ఆయన్ని సిలువకు బంధిస్తున్న వారిని ఆయన తల మీద ముసుగు వేసి పిడిగుద్దులు గుద్ది ఆయనను అవమానపరుస్తున్న వారిని సైతం కూడా ఆయన క్షమించాడు. వారి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించు. మనము ఆ అడుగు జాడల యందు నడుచుకునవలెనని యేసు మనకు మాదిరి ఉంచిపోయాడు. స్తోత్రం. యేసయ్య ఈ లోకాన్ని స్వతంత్రించుకున్నాడు. ఎలా? కేవలం సాత్వికంతో. నువ్వెంత సాత్వికురాలవై ఉంటావో అంతగా నీ రక్త సంబంధికులను, నీ తోబుట్టువులను, నీ శత్రువులను నువ్వు స్వతంత్రించుకుంటావు. వాస్తవం అది. నీకు ఎవడైనా కీడు చేశాడు, అపకారం చేశాడు, ఆ కీడుకు ప్రతి కీడు నువ్వు చేయకుండా నువ్వు సహించుకోగలిగితే అతి త్వరలో ఆ వ్యక్తిని నువ్వు క్రీస్తు కొరకు స్వతంత్రింప చేస్తావు. క్రీస్తు కొరకు నువ్వు స్వతంత్రించుకుంటావు. ఎవరిని దూషించక, ఎవరి మీద జగడమాడక, నిన్ను గూర్చి ప్రక్కనున్న వాళ్ళే నీకు రోషం పుట్టించేటట్టు మాట్లాడుతున్నా శాంతము కలిగి ఉండగలిగిన స్థాయికి నువ్వు రాగలిగితే వారందరినీ నువ్వు స్వతంత్రించుకుంటావు. అంతేకాదు, అలాంటి సాత్వికుడు నీలో ఉంటే ఈ భూలోకమును స్వతంత్రించుకుంటావు.
ఈ సాత్వికం అనేది మన ప్రభువులో మనం చూస్తాం. ఇది మనం ప్రభువు యొద్దే నేర్చుకోవాలి. ఇంకా ఆయన దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర మనకిది దొరకదు. మనమైతే దూషిస్తాం, మనమైతే చిన్న విషయాలకు జగడమాడతాం, మనమైతే శాంతముగా కూల్గా ఉండలేం. ఆ రోజు టెంప్ట్ అయిపోవటానికి ఏ కారణం వస్తుందని చూస్తాం, బొడ్డుకు మసిరాసు కూర్చొని. మరి మనలో ఎలా సాత్వికం వస్తుంది? ఇప్పటి వరకు నువ్వు దేన్ని స్వతంత్రించుకోలేకపోయావంటే గల కారణం ఏంటి? దేవుడు నీకు మనుషులనిచ్చాడు, ఆ మనుషులను స్వతంత్రించుకోలేకపోయావు. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోయావు. దేవుడు నీకు ఆత్మీయులనిచ్చాడు, ఆ ఆత్మీయులను స్వతంత్రించుకోలేకపోయావు. దేవుడు నీకు ప్రవక్తల వంటి నేత్రముల వంటి శిరస్సుల వంటి ప్రవక్తలను నీ సేవకులుగా ఇచ్చాడు, వారిని స్వతంత్రించుకోలేకపోయావు. దేవుడు నీకు ఇచ్చినవన్నీ పోగొట్టుకున్నావు తప్ప నువ్వు దేన్ని స్వతంత్రించుకోలే. కారణం సాత్వికం లేకేగా. సాత్వికం లేకే కదండి నువ్వు దేన్ని స్వతంత్రించుకోలేకపోవడం గల కారణం సాత్వికం లేకేగా. ఈ సాత్వికం అనేది మనము స్వతంత్రించుకోవటానికి అదొక విజయ సూత్రమై ఉన్నది. స్తోత్రం.